ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ, ఏ, ఆ,
స్వాతి వీక్లీకి ఇప్పుడు పండగ రోజుల్లో మా పసలపూడి యాత్ర అనేసి ఒక ట్రావెలాగ్ లాంటి నవలని రాస్తున్నాను. వారం వారం ఆ స్వాతిలో ప్రింట్ అవుతున్న ఆ సీరియల్ కి మంచి ఆదరణే లభిస్తుంది. మంచి మంచి కామెంట్స్ నాకు పంపిస్తున్నారు అంతా. మరి అయితే ఒంగోలు కాలేజీలో లెక్చరర్ గా పనిచేసి వచ్చిన గౌరీశంకర్ గారు ఆనాడు విజయ పత్రికలో పదిహేడు వందల సినిమాలకు సమీక్షలు రాశారు. చాలా మంది వారి సమీక్షల కోసమని ఆ పత్రిక కొనేవారు. అందులో నేను కూడా ఒకడిని. అలాంటి ఆ గౌరీశంకర్ గారికి పండగ రోజుల్లో మా పసలపూడి యాత్రనే ఈ సీరియల్ తాలూకు మొత్తం స్క్రిప్ట్ ఇచ్చి సరదాగా చదవండి అన్నాను. చదివినైనా ఏం మాట్లాడుతున్నారో చూడండి. మరి అయితే గుర్తుల్యులు స్వర్గీయ ముళ్ళపూడి వెంకటరమణ గారు ఎక్కడో రాశారు, సొడబ్బా పరస్పర డబ్బా పరాయి డబ్బా అని. నేను ఆ సొడబ్బా కొట్టుకుంటున్నానా అని డౌట్ కూడా ఉంది. అయినా ఈ సాహసం చేస్తున్నందుకు మీరు నన్ను క్షమించి సరదాగా వినండి.
పండగ రోజుల్లో మా పసలపూడి యాత్ర ఒక లోతైన విశ్లేషణ. గోదావరి మాత స్తన్యాన్ని గ్రోలి తాను తాగిన పాలను అసంఖ్యాక పాఠక లోకానికి అక్షరామృత రూపంలో రసధార పోసిన ధన్యుడు మూర్ధన్యుడు vamsi గోదావరి మాత నేపథ్యంలో అనేక కృతులు రచించాడు. అవును, నేను వీటిని కృతులనే అంటాను. వచన రూపంలో ఉన్న అద్భుత కృతులవి. గోదావరి నదీ తీర వాసుల అపూర్వ ఆకృతులవి. కథల రూపంలో గోదావరి మాతకు పట్టిన కమనీయ హారతులవి. ఆయన మనోవల్మీకం నుంచి లోగడ ఎన్నో ఎన్నో జ్ఞాపకాలు వెలువడి పాఠకుల గుండెల్లో నాగినిలా నర్తించాయి, వాహినిలా ప్రవహించాయి. పొలమారిన జ్ఞాపకాలు, మాట్లాడిన జ్ఞాపకాలు, ఆకుపచ్చని జ్ఞాపకాలు, మాట్లాడే జ్ఞాపకాలు, ఇలా ఎన్నెన్నో సుధామధుర స్మృతులు ఆయన స్మృతి శిఖరాల్లో సంచరించి గుండె లోతుల్లో నినదించి గోదావరి తీరాల్లో విహరించి పాఠకుల గుండెల్లో తనివిని నింపి తరించాయి. అయినా ఆ దేవతార్చన ఇంకా కొనసాగుతూనే ఉంది. ఫలితంగా వెలువడిన దివ్య జ్ఞాపకాల భవ్య తోరణమే పండగ రోజుల్లో మా పసలపూడి యాత్ర.
మమకారం, నుడికారం, వెటకారం అనే ఈ మూడు లక్షణాలు గోదావరి నీళ్లు దాగిన వారికి జన్మతః అలవడే లక్షణాలు. మమకారానికి డొక్కా సీతమ్మ, నుడికారానికి శ్రీపాద, వెటకారానికి ముళ్లపూడి నిలువెత్తు నిదర్శనాలు. ఈ మూడు లక్షణాలను ముప్పేటలా పెనవేసుకొని పాఠకుల్ని మంత్రముగ్ధుల్ని చేసే మహత్తర ట్రావెలాగ్ పండుగ రోజుల్లో మా పసలపూడి యాత్ర. కండబలంతో వందల కొద్దీ పేజీలు ఖండకావ్యాలు రాసే రచయితలున్న చోట పండగ రోజుల్లో మా పసలపూడి యాత్ర వంటి ఖండకావ్యాలు రాసే వంశీ లాంటి రచయితలు ఉండటం తెలుగు భారతి చేసుకున్న అదృష్టం. భాష, భావం, నెనరు, నెమరు కలబోసుకొని రూపొందిన రచనలివి. జీవద్భాష, హృద్యమైన భావం, మట్టి మీద నెనరు, జ్ఞాపకాల నెమరుల కలబోతగా అఖండ గోదావరి మీద రాసిన ఖండకావ్యం ఇది. ఈ కథలు చదువుతుంటే గోదావరి నదీ జలాల ఘోష మన గుండెల్లో నినదిస్తుంది. గౌతమి నది సైకత తీరాలు పవళించమంటూ పాఠకులకు పట్టుపానుపులు పరుస్తాయి. గోదావరి సీమ మట్టి పరిమళాలు ముక్కుపుటాలకు గుప్పున సోకి గుండె లోతుల్లో ఘూర్నిస్తాయి. సరే, ఇక ఇంతటితో ఈ భావావేశాన్ని ఆపి అసలు ఈ రచనలో ఏముందో, చదువురిగా నా మనసు ఏమందో, మంచి రచనలకి ఎదురు చూసే పాఠకుల ఆర్తికి ఇది ఏ మందో ఇప్పుడు స్థాళీ పులాకంగా చర్చిస్తాను. ముందుగా పండుగ రోజుల్లో మా పసలపూడి యాత్రలోని జీవభాషని తలుచుకుంటే మనసు పులకరిస్తుంది, తనువు తన్మయం చెందుతుంది. కుదెల్లిపోవటం, జాయిగా తిరగటం, కుందేళ్లు గేలపెత్తుకుంటూ పోవడం, కడాఖరు తోడుతోడుగా పచ్చడి వేయడం, సీమండి పళ్ళాలు, ఇదంతా గోదావరి సీమల జీవద్భాషపై వంశీకున్న గౌరవం, గారవం. ఇక ఈ కథలన్నిటా మనకు కనిపించే గోదావరి సీమల నైసర్గిక స్వరూపం, నిసర్గ సౌందర్యం మనసుని మనం ఎరుగని మరో లోకంలో విహరింపజేస్తాయి. అదొక కొత్త బంగారు లోకం, నిత్య సౌందర్య ధామం. ఆ సీమల్లో తనతో పాటు మనని విహరింపజేస్తాడు వంశీ. ముఖ్యంగా ఆయన తన రచనలో చేసే డీటెయిలింగ్ తో మన మతి గతి తప్పుతుంది. ఆయనదొక ఫోటోగ్రాఫిక్ మెమరీ, కెలిడోస్కోపిక్ అబ్జర్వేషన్. నా భూతో నా వర్తమానో నా భవిష్యతి. అసంఖ్యాకమైన ఊళ్ల పేర్లు, వీధుల పేర్లు, ప్రదేశాల పేర్లు, సంస్థల పేర్లు కాసుల పేర్లుగా మార్చి ఈ కథా సంపుటికి కంఠహారంగా అలంకరించాడు వంశీ. వెదురుపాక, గుమ్మళ్లదొడ్డి, పందలపాక, కుంకుదురు, పసలపూడి, బ్రహ్మపురి, కుమారదేవం, మారేడుమిల్లి, చిరివాకకొండ రిసార్ట్, తోటవారి వీధి, బార్కీస్పేట, చిట్టిలంక, బంగారంపేట, గామన్ బ్రిడ్జి, కోరుకొండ, రంపచోడవరం, టైగర్ క్యాంప్, అమృతధార జలపాతం, జియ్యమ్మ వలస, ఎండాడపుంత, మన్యంపులి, పాములూరు వాగు, గెద్దాడ, సుగ్రీవ వనమూలికా సంరక్షణా కేంద్రం, పూడిపెద్ది, పట్టిసీమ, దొరయ్య హోటల్, అంతర్వేది అన్నా చెల్లెళ్ల గట్టు, పిచ్చికల్లంక, కోటిపల్లి, గిరివాడ రేవు, తేనెకొండ కాటేజీ, కచ్చులూరు రేవు, శ్రీ రామకృష్ణ మునివాటం, నడుపూరు, తెలిపేరు, కామవరం లంక, గోసదన్, జొన్నాడ, ఆలమూరు, మండపేట, పులిదిండి, ఆత్రేయపురం, పేరవరం, ఉచ్చిలి, చినజీయర్ స్వామి పుట్టిన అర్తమూరు. ఓహ్, ఎన్నని చెప్పను, ఎంతని చెప్పను. ఇన్ని ఊళ్ళు, గ్రామాలు, ప్రదేశాలు ఒక్క ప్రపంచ పటంలోనే కనిపిస్తాయి. మళ్ళీ వంశీ ప్రపంచంలో మాత్రమే దర్శనమిస్తాయి. ఇక తన జీవనయానంలో తాను కన్నవి విన్నవి కనీవినని రీతిలో మన ముందు ప్రజెంట్ చేస్తాడు వంశీ. ఆత్మీయమైన వ్యక్తుల పేర్లను ఇంటి పేర్లతో సహా పలకరించి రచనకు సజీవత్వాన్ని, సాధికారతత్వాన్ని కట్టబెట్టాడు వంశీ. ఇది ఆయన రచనలో కనిపించే అపూర్వమైన పోకడ, అనితర సాధ్యమైన ప్రక్రియ. మల్లిడి తాతాలు, కొవ్వూరి పెదభామిరెడ్డి, మీసాలరాయుడు, రామసీత, మేరీ తనూజ, పులికాంత మంగారెడ్డి, పోడి పోసమ్మ, కైగాల సత్యనారాయణ, ఈగల బుల్లియ్య, మడతన్ నాగన్న, గంపరాయి రాజేశ్వరి, వరలక్ష్మి, కాశీనాన్న, mobile hotel Durgavati, Pushpavathi, Gorratu Anasuya, Pesangi Kannayya, Mallidi Mangireddy, church father David Raju. ఇక నా వల్ల కాదు, నేను చెప్పలేను. ఇంత అంత అని చెప్పలేనంత ఆత్మీయత ధ్వనించే పేర్లు ఇవన్నీ వంశీ మస్తిష్కంలో ఎక్కడ దాక్కున్నాయో, ఎంతకాలంగా నిక్షిప్తమై నిలిచి ఉన్నాయో తలుచుకుంటే నిబిడాశ్చర్యంతో నిశ్చేష్టుడై నిలబడిపోతాడు పాఠకుడు. ఇదొక సాటిలేని సాధన, అసాధారణ ధారణ, వంశీ ఫోటోగ్రాఫిక్ మెమరీకి కిరీట ధారణ. ఇంతకీ ఈ రచనలో ఊళ్ళు పేర్లేనా, ఇంకేదైనా ఉందా అంటే ఒకటే సమాధానం, నేను ఇంకా సొగసుల దగ్గరే ఆగిపోయాను గాని సోల్ దాకా వెళ్ళలేదు. ఈ రచన ఆత్మని నేను ఇంకా ఆవిష్కరించలేదు. నిజం చెప్పాలంటే ఇదొక కథారస మాధురి, సుధారస వాహిని, కాశీ మజిలీ కథ లాంటి కథా సంపుటి. ఈ కథల్లో గోదావరి జలపానం చేసిన జన జీవనం ఉంది, వాళ్ళ కథలు ఉన్నాయి, వారి వ్యధలు ఉన్నాయి, వారి ఊసులున్నాయి, వారి శ్వాసలున్నాయి. కథ కథలో విరుపులున్నాయి, మజిలీ మజిలీలో మెరుపులున్నాయి. ఏక బిగిన చదివించే లక్షణమైన లక్షణం ఉంది. మాల్గుడి డేస్ కథలు, అమరావతి కథలు చదివినా చూసినా మనకు వాటితో తొలదూచే సరిదూగే కథావాహిని మన గుండెల్లో ప్రశాంత గోదావరిలా ప్రవహిస్తుంది. ఇది నిజం. ఈ నిజానికి నిరూపణగా వంశీ లేఖ నుంచి జాలువారిన ఇదొక సాటిలేని సాధన. ఎన్నెన్నో ఎపిసోడ్స్ గుండెల్ని పట్టి పల్లారుస్తాయి ఈ కథా సంపుటిలో. పసలపూడి శ్మశానంలో అమ్మా నాన్నలు కాలి బూడిదయ్యే ఆ బూడిద నుంచి లేస్తా కనిపించటం, నానమ్మ పుంతరావు దగ్గర చందమామలా కనిపించటం, శేషారావు గారింట్లో ఫోటో ఫ్రేములో తెల్ల కాగితంలా మాత్రమే కనిపించే వైద్యుడు కృష్ణంరాజు, వీరరాఘవ రమణ సుందరుల ప్రేమ, ఉషతో మౌనబంధం, ఖాళీ అయిపోయిన పూడిపెద్ది గ్రామం, పక్కా శృతిలో పాడే అబ్రహాం జూనియర్ నాజర్ల ప్రస్తావన, గోదావరి మట్టి నీళ్లు గాలి స్వచ్ఛతలకు కరిగిపోయి కృష్ణ భగవాన్ కన్నీరు పెట్టడం, ట్రైబల్స్ కి వంట నేర్పించి ఎక్స్పర్ట్స్ ని చేయటం, పెళ్ళానికి సేవలు చేసే ముసలి మొగుడు, గోదాట్లో పడిపోయిన కాసుల పేరు దిగువన ఇసుకలో దొరకడం, పట్టిసీమలో మునిగి కొట్టుకుపోయిన పాప గండిపోచమ్మ గుళ్ళో నిద్రతో ఉండటం, సీతారాముడితో అనుబంధం, సంపాదించడం తెలియని భర్త మీద జాలిపడుతూ చదువు లేకపోయినందువల్ల ఏవో వ్యాపారాలు చేస్తూ మోసపోతానే మరణించిన రచయిత ఇల్లాలు లచ్చ ప్రస్తావన, పెళ్లికి ముందు తల్లి ఉంచుకున్న వాడితోనూ పెళ్లి తర్వాత అత్త ఉంచుకున్న వాడితోనూ సర్దుబాటు చేసుకోలేక సతమతమయ్యే క్యారెక్టరు, కొండల వెనక నుంచి వచ్చి అన్నలకు అన్నం పెట్టే కైగాల సత్యనారాయణ ఆయన కథ, బుద్ధాచారి గిరిబాలల ప్రేమ కథ, ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఆఫీసు బాయ్గా మొదలెట్టి అదే కంపెనీ చైర్మన్ అయిన విక్టరీ వెంకటరెడ్డి, గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి, షణ్ముఖి ఆంజనేయరాజు, పాముల నాగేశ్వరరావు స్టేజీ ప్రదర్శనలు, వేగేసిన ఫౌండేషన్ లో వికలాంగుల శ్రీకృష్ణ తులాభారం నాటకం.
వికలాంగులతో వంశీ రామరాజు అమెరికా యాత్ర, పడక సుఖం లేని వరలక్ష్మి, మొగుడు నాగేశ్వరరావుల మనోవ్యధ, కాశీనాన్న పాత్రలోని మానవత్వపు పరిమళం, గోవుల్ని ప్రేమించే గోసదని యజమాని గోపీనాథం గారు, అతని వల్లో వేసుకున్న పద్మనాభం ఎపిసోడ్, ముసలి సత్యదేవుడి కథ, మొబైల్ హోటల్ నడిపే దుర్గావతి పుష్పావతి, వంటల specialist Pentamma, dancer Gamparayi Rajeshwari, mobile school mobile hospital episodes, ప్రసాద్కి sudden గా డబ్బొచ్చిన వైనం, దాన్ని అతన్ని గోవుని విడిపించడానికి వినియోగించిన జాలి హృదయం, రూపురేఖలు మారిపోయిన పసలపూడి గ్రామ పరిస్థితి, తాను చూడదలుచుకున్న బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని ఓ సినిమాలో వేషం ఇవ్వడానికి వెళ్లి రచయిత చూడడం, నాడీ వైద్యం, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం గురించిన విశ్లేషణ, అనిల, మాయా, ఈషా లాంటి నోరులేని జీవాల యథార్థ గాథల యథార్థ చిత్రణ మన గుండెల్ని పట్టి పల్లారుస్తుంది. ఇలా కథ నుంచి కథకి, సంఘటన నుంచి సంఘటనకు పయనిస్తూ కథా సంఘటనల్ని పడుగు పేకల్లాగా అల్లిన విధానం అద్వితీయం, అనితర సాధ్యం. సందర్భానుసారంగా ఓషో, రమణ మహర్షి, జిడ్డు కృష్ణమూర్తి, చలముల ప్రస్తావన వంశీ అభిరుచికి అద్దం పడుతుంది. అల్లసాని పెద్దన అల్లిక జిగిబిగి గురించి లోగడ మనం చదువుకున్నాం. ఆ జిగిబిగిని వంశీ రచనల్లో మళ్లీ చూస్తాం మనం ఇప్పుడు. ఇంతటితో ఆగలేదు వంశీ. రచనను ఉత్కంఠభరితం గావించడం కోసం ఓ రెండు సజీవ పాత్రల్ని సృష్టించాడు కథనంలో. అందులో మొదటిది డాక్టర్ కృష్ణరాజు పాత్ర. రూపం తెలియని అపురూపమైన పాత్రగా తీర్చిదిద్దాడు ఈ పాత్రని వంశీ. అనేక కథల మధ్య తళుక్కున తటిల్లతలా మెరిసి చటుక్కున మాయమైపోతూ ఉంటుంది అపర ధన్వంతరి పాత్ర. ప్రతి ఎపిసోడ్ ఎండింగ్ లో ప్రశ్నగా, సిరీస్ ఎండింగ్ లో ఆన్సర్ గా దీన్ని మలిచాడు వంశీ. పువ్వుల్లో దారంలా ఈ పాత్రని ఎదమెచ్చేలా గుదిగుచ్చిన విధానం కడు ప్రశంసార్హంగా ఉంది. ఇక ఈ కథా సంపుటిలో ఆసక్తిని అనురక్తిని కలిగించే మరో పాత్ర ఉష. ఊహల్లో విహరించి నవ్వించి కవ్వించి ఉవ్విళ్ళూరించి చివరికి శేష ప్రశ్నగా మిగిలిపోయిన ఉష పాత్ర ఈ యాత్రా కథనానికి సస్పెన్స్ కోషెంట్ గా అమిరి హృదయ లయని పెంచింది. ఇక అక్కడక్కడ కథనంలో సునీత హాస్యాన్ని కూడా జొప్పించాడు వంశీ. ఎన్నో పాత్రలకు ఇంటి పేర్లు పెట్టే వంశీకి మాత్రం ఓ ఇంటి పేరు లేదేమిటా అన్న సందేహం మనకు అక్కర్లేదు. ఎందుకంటే హాస్యం ఈయన ఇంటి పేరు, వ్యంగ్యం ఈయన ఒంటి తీరు. తన రచనలో ఈయన పాఠకుల్ని హాస్యంతో గిల్లుతాడు, వ్యంగ్యంతో గిచ్చుతాడు, వెటకారంతో పీకి కామెడీ పాకాన పెడతాడు. ఈ యాత్రా కథనంలో వెంగా పాత్ర అందుకు సాక్ష్యంగా నిలుస్తుంది. రసానందానికి పరాకాష్ఠగా రచనలో అనేక సినిమా అంశాలను ఆసక్తికరంగా జొప్పించాడు వంశీ. చినుకుకు చినుకుకు మధ్య అర్జునుడు శరసంధానం చేసినట్లు అనేక అంశాల మధ్య సినిమా కబుర్లను లాఘవంగా ప్రవేశపెట్టాడు రచయిత. అవి మెయిన్ కంటెంట్ అయిన గోదావరి కథా చినుకులను చిదిమేయకుండా అందంగా ఆనందంగా అమిరాయి. వయసు పెరిగే కొద్దీ ప్రేమను పెంచుకుంటూ ప్రేమనే ప్రాణవాయువుగా పీలుస్తూ జీవిస్తున్న ప్రణయ జీవనులు కిషోర్ శ్రీవాణిల జంట ఈ కథా కథనాల్లో ఒక అదనపు ఆకర్షణ. నిర్మాతలు దంపతులు అయిన కిషోర్ శ్రీవాణిలు మా సినిమా మీరు ఒప్పుకోవాలి అంటే ఒప్పుకోకపోవడానికి నా మీదొచ్చి పడిపోవడం లేదు సినిమాలు అన్న వంశీ నిజాయితీ మరో ఎన్నదగిన అంశం. ఇళయరాజా ప్రస్థానం, ఏడిద నాగేశ్వరరావు, భారతీయ రాజాల అద్భుత విజయాలు, bhanupriya తో భగ్ర ప్రేమ, ఆర్టిస్ట్ కడలి సురేష్ అనల్ప చిత్రకల్పన, లతా మంగేష్కర్ ని సజీవమూర్తిగా చిత్రించిన తీరు, జ్యోతిలక్ష్మి సందర్శనం కోసం రచయిత పడిగాపులు, రామ్ గోపాల్ వర్మ కష్ట సమయంలో వంశీకి సినిమానివ్వడం, ఇళయరాజాని మార్చి కీరవాణిని సంగీత దర్శకుడిగా నియమించడం, గోపి గోపిక గోదావరి, దొంగరాముడు అండు పార్టీ, అందాల రాముడు, సిరిసిరి మువ్వ, దసరా బుల్లోడు, ఇలా ఎన్నెన్నో సినిమాల ముచ్చట్లతో జలజల పారే సుజల స్రవంతిలా సాగిపోతుంది ఆద్యంతము ఈ ట్రావెలాగ్. పదునైన మాటలు ఎదను మీటుతాయి, పసందైన భావాలు హృదయాల్ని పరవశింపజేస్తాయి. వంశీ ఈ విషయంలో కూడా అక్షరాల గవాక్షాలు తెరిచి భావ కిరణాలను ప్రసరింపజేశాడు తన ఈ రచనలో. భావబంధురంగా, రమ్య సుందరంగా, వ్యంగ్యాత్మకంగా అలరిస్తాయి ఈయన లేఖ నుంచి వెలువడిన ఈ రచనలోని కొన్ని వాక్యాలు. ఈ ప్రపంచంలో ఎక్కడ పుట్టిందో గాని ఈ ప్రేమ అన్న పదానికి జిందాబాద్. సరిగమ పదని అన్న ఏడు అక్షరాల్లో ఇంత సంగీతం సృష్టించబడింది. ఇంకా ఎక్కువ అక్షరాలుంటే ఇంకా ఎంత సృష్టి జరిగేదో కదా. పసిబిడ్డ అరుపులు మోహన రాగంలో వినిపిస్తున్నాయి. సాగుడు కంటే లాగుడు ఎక్కువైపోయింది మీకు. చెట్టు మీద నుంచి రాలిపడిన పంపర పనసకాయ లాంటి నా మొహం, ఆ ప్రొజెక్టర్ ఆపరేటర్ నీ బామర్దే ఆ ఒక్క రూపాయి ఇవ్వలేదు, దాని గురించి మైకులో చెప్పలేదు, ఆ లోకంలో ఆడేవాడివి క్రికెట్. ఇవన్నీ సరస రసాత్మక సంభాషణలు. ఇక చివరగా ఒక కథా సంపుటి పాఠకుల మనసుల్లో ఇంత రసానందాన్ని కలిగిస్తుందా? అవును, కలిగిస్తుంది. ఒక యాత్రా కథనం వాళ్ళ హృదయాలలో ఇంత భావావేశాన్ని రగిలిస్తుందా? అవును, రగిలిస్తుంది. అద్భుతమైన ఓ రచన చదువుల మనసుల్లో ఇంతటి తనివిని మిగిలిస్తుందా? అవును, మిగిలిస్తుంది. ఇందుకు సాక్షిగా నా హృదయమే ఒక చషకం, అందులోని ఆత్మానందమే ఒక నికషం. తుది పలుకు. ఈ ధారావాహికను ఇంకా కొనసాగించాలా వద్దా అన్న ప్రశ్నకు జవాబుగా నేను రచయిత వంశీ గారికి చేసే వినమ్ర విన్నపం ఏమంటే, గోదావరి నది సైకత స్థలిలో మీరు విన్నవి, కన్నవి, అనుభూతి చెందినవి మాకు ఇంకా ఇంకా చెప్పండి, చెబుతూనే ఉండండి. మీరు కాకపోతే ఆ తల్లి కథలు మాకు ఇంకెవరు చెప్తారు? ఇంకెవరికుంది అర్హత? ఇంకెక్కడుంది ఆ అనుభూతి, అనుభవం, పరిజ్ఞానం, ప్రజ్ఞాపాఠము? అందుకే మీరు జరుపుతున్న అక్షర యజ్ఞాన్ని మధ్యలో ఆపకండి. ఈ కథాకళిని కడదాకా కొనసాగించండి. ఎంతకాలం? మీ సృజన కొనసాగినంత కాలం, మా తనివి తీరనంత కాలం. అప్పుడే పసలపూడి యాత్రా ఫలం పరిపూర్ణంగా పాఠకులకు దక్కేది. గౌరీశంకర్.
వేణువులే మోగినవే తొందరగా రా, కోకిలలే కూసినవే త్వర త్వరగా రా.